గంధల్ల శ్రీరాములు, నేను రిటైర్డ్ రైల్వే ఆఫీసర్ని. యానాది జాతి సేవ కోసం నేను నెల్లూరు జిల్లాలో ఉన్న గిరిజనులు, మా యానాదులు ఎక్కువ మంది ఉన్నారని వాళ్ళకి సేవ చేయాలనే ఉద్దేశంతో రిటైర్ అయిన తర్వాత నెల్లూరులో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉన్నాను. ఈరోజు విడవలూరు మండలం పటేల్ నగర్ రావడం జరిగింది. హర్ష నాకు ముందే తెలుసు. అతను చదువుకొని మంచి ఉద్యోగం చేస్తూ పొలం ఉంది కాబట్టి పొలంలో స్వయంగా నూతన పద్ధతిలో ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం చేస్తూ కొత్త వంగడాల్ని ప్రోత్సహిస్తూ దీన్ని వీడియోలో చాలామందికి తెలియజేస్తూ, ప్రతి అంశం తెలియజేస్తూ, ఎలా చేయాలి, ఎప్పుడు నారేయాలి, ఎప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి చేస్తూ తను సొంతంగా పండించిన పంటని తనే బియ్యంగా తయారు చేసి రకరకాల ప్రదేశాలకి పంపిస్తున్నాడు. నా కోరిక ఏంటంటే భూమి ఉన్న ఇతర గిరిజనులు హర్ష లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని అతని దగ్గర మెళకువలు నేర్చుకుని ఇంకెంతోమంది గిరిజన రైతులు ఈ పద్ధతిని పాటించి ప్రజలకు మంచి ఆహారాన్ని ఇస్తూ వాళ్ళు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఈ హర్ష చేసే ప్రయత్నం చాలామందికి గిరిజన రైతులకి విస్తరించాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా అండి, తప్పకుండా.
లాస్ట్
ఆంధ్ర గిరిజన సంక్షేమ సంఘంలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మన హర్ష గారు మంచి కార్యక్రమం చేస్తున్నాడు. మందు లేకుండా పండేసి మనకి.